Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేక మాస ఫలితాలు. తులారాశి. తులారాశిలో చిత్రార్థం స్వాతి విశాఖ త్రయస్థుల చిత్త స్వాతి విశాఖతో తులారాశి ఏర్పడుతున్నది. తులారాశి వారికి ప్రస్తుత పరిస్థితులు అనుకూలించినా అనుకూలించకపోయినా మాత్రం మీరు అనుకూలించినట్టుగానే ఉంటున్నారు. కొంత సౌఖ్యకరమైన జీవితాన్ని పొందుతున్నారు. అంటే ఉత్సాహంగానే ఉండడానికి బాగా ప్రయత్నం చేస్తున్నారు. మీకు జూన్ ఫస్ట్ వీక్లో కూడా మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఆలోచిస్తున్నప్పటికీ ఒక పక్క ఏదో ఒక నష్టం వాటిల్లేటువంటి పరిస్థితులు, ఊహాత్మకమైన సమస్యలు, ఊహాజనిత సమస్యలు అంటారు వాటిని. ఆ యొక్క సమస్యలు కూడా మిమ్మల్ని అవుతున్నాయి. ఇంటిలో వాదనలు బాగా జరుగుతున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు ముందుకు పోవాల్సి ఉంటుంది. ఏదో చిన్నపాటి మార్పులు మాత్రం స్థిర చరాస్తులకు సంబంధించింది కానీ, ఏదైనా ఆర్థికపరమైన విషయంలో కానీ కొన్ని మార్పులు చేయవలసినటువంటి పరిస్థితి ఈ మాసంలో మీకు కలగబోతున్నది. అలాగే ఇప్పటి వరకైతే మీరు ఇతరుల మీద విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ధైర్యంతో ఉన్నారు. న్యాయపరమైన చిక్కులను ఎదుర్కొంటున్నప్పటికీ కూడా మీరు గెలిచే అవకాశాలు కూడా ఉంటున్నాయి. అయితే మీకు జూన్ ఫస్ట్ వీక్లో అనూహ్యంగా కొన్ని మార్పులు వస్తాయి. కొంత శ్రమ కలగవచ్చు. శ్రమ కలిగినా కూడా మీరు విజయం సాధించగలుగుతారు. దీనికి మీరు కుటుంబ సభ్యుల యొక్క సహకారం, అలాగే మిత్రుల యొక్క సహకారం, ప్రభుత్వపరమైన సహకారం, కొన్ని కొన్ని సందర్భాలలో మనకు నచ్చకున్నా మనం ఒక పని చెయ్యాలి కాబట్టి మీకు ఇష్టం లేని వ్యక్తుల యొక్క సహకారాన్ని కూడా పొందడానికి ప్రయత్నం చేయవలసినటువంటి ఉంటుంది. చాలా వరకు పోలీస్ వ్యవహారాలు అంటారు. కొన్ని చిక్కు సమస్యలను మీరు జటిలమైన సమస్యలను పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా తులారాశి వారు ఈ మాసంలో మీరు అయినంత వరకు ప్రయాణాల యందు శ్రద్ధ వహించండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితోనైనా తొందరపడి కమిట్మెంట్లు చేయడం కానీ, వాగ్దానాలు, ప్రామిసెస్, మీరు ఎక్కువ ప్రామిసెస్ చేయడం కానీ కమిట్మెంట్ చేయడం కానీ కొద్దిగా ఆలోచించి చేయండి. ఎందుకంటే ప్రతిదీ లాభదాయకంగానే అనిపిస్తుంది, కానీ మీ చేతికి వచ్చే వరకు అది కొద్దిగా నష్టం కూడా వాటిల్లే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీరు ఎవరితో కూడా అభిమానులతో కానీ అత్యంత సన్నిహితులతో కానీ అనవసరమైన విషయాల మీద ఎక్కువగా వాదనలు చేయడం కూడా మానుకోండి. దాని మూలకంగా మీకు కొంత వ్యవహారాలు చక్కబడతాయి, మానసిక శాంతి కూడా కలుగుతుంది. చిత్తా నక్షత్ర జాతకులకు చాలా చాకచక్యంగా మీరు పనులు చేసుకోగలుగుతారు. కొన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏది ఏమైనా కూడా మీరు కుటుంబ శ్రేయస్సు, జీవితం దీనికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తున్నారు. మీకు కొంత కొంత జూన్ 1st 2nd వీక్లో ఉద్రిక్త వాతావరణం ఏర్పడుతుంది. చిన్నపాటి సమస్యలు కూడా ఏర్పడతాయి. అయితే అప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణాల యందు జాగ్రత్తగా, ఇతరులతో వాదించేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. స్వాతి నక్షత్ర జాతకులకు ఈ మాసమంతా కూడా విందులు, వినోదాలు, ప్రత్యేకమైన కార్యక్రమాలు, బంధుజన సమావేశాలు, మిత్రజన సమావేశాలు, మీరు కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాల్లో పాల్గొనడం, తర్వాత సామాజిక పరంగా కొంత గౌరవాలు పొందడం, ప్రతి వేదికలు, ఉపన్యాసాలు ఇట్లాంటివి ఉంటాయి చూడండి, ఇవన్నీ చేయగలుగుతారు. ఇందులో స్వాతి నక్షత్ర జాతకులు చాలా వరకు కళాకారులు, ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు, సెలబ్రిటీస్, వీళ్ళందరూ కూడా కొద్దిగా విశేషంగా ఈ మాసంలో మీరు చాలా అది ఉంటారు. మరి విద్యార్థులు కూడా చాలా చక్కగా ఉంటారు. మంచి కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, పరీక్షలు రాసేవాళ్ళు, ఉద్యోగ అన్వేషణ చేసేవాళ్ళు అందరికీ కూడా ఈ మాసమంతా స్వాతి నక్షత్రానికి చాలా మంచి ఫలితాలు ఉన్నాయి. అంటే కొన్ని కష్టాలున్నా ఏదున్నా ఎదుర్కొని మాత్రం ఈ వాతావరణం మీరు దాన్ని సృష్టించుకోగలుగుతారు. అలాగే విశాఖ నక్షత్ర జాతకులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ మాసంలో మీరు పొందగలుగుతున్నారు. చాలా వరకు మీరు కుటుంబ శ్రేయస్సు తర్వాతనే సామాజికంగా దేశ శ్రేయస్సును కోరేటువంటి వ్యక్తులుగా మీరు ఉండబోతున్నారు. ప్రత్యేకమైనటువంటి అనుబంధాలతో ఉండగలుగుతున్నారు. కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు, భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఉత్సాహవంతమైన కార్యక్రమాలు, శుభకార్యాలకు సంబంధించిన విషయాలు, తీర్థయాత్రలకు సంబంధించిన విషయాలు, చాలా బృహత్ ప్రణాళికలకు సంబంధించిన విషయాలన్నీ కూడా మీరు ఆలోచించుకొని ముందుకు పోయేటువంటి అవకాశాలు ఎక్కువగా విశాఖ నక్షత్ర జాతకులకు కూడా ఉన్నాయి. తులారాశికి గ్రహస్థితులు ఎలా ఉన్నా మీరు చక్కటి వాతావరణం, మీ ఆలోచనలన్నీ కూడా చాలా వరకు పాజిటివ్గా కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎప్పటికయ్యేది ప్రస్తుతం, అప్పటికి ఆ మాటలాడి అది ఎట్లన్నానన్నట్టు మీరు చాలా చాకచక్యంగా ముందుకు పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి భగవంతుడిని కూడా మీరు ధ్యానం చేసుకుంటూ ముందుకెళ్ళినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి, సమీప దేవాలయాలను సందర్శించుకోండి. అలా దాని మూలకంగా మీకు చాలా అనుకూలమైనటువంటి వాతావరణాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇది తులారాశికి సంబంధించినటువంటి మాస ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.